పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండ గ్రామంలో వేయించేటటువంటి శ్రీ కోటదుర్గ అమ్మవారి దేవాలయంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవోపేతంగా జరుగుతున్నాయి. రోజుకో అవతారంతో అమ్మవారిని అర్చిస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు అమ్మవారు కాత్యాయని దేవి అని రేపు, ఈరోజు అన్నపూర్ణేశ్వరి దేవిగా కొలవబడుతోంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ పార్వతీపురం మన్యం జిల్లాకే తలమానికంగా కొంగు బంగారంగా వెలసేటువంటి కోటదుర్గమ్మ వారి తాలూకా దసరా నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరగడం ఆనవాయితీ. అందులో భాగంగా విశ్వావసునామ సంవత్సరంలో అత్యంత అద్భుతంగా అత్యంత వైభవోపేతంగా జరుగుతున్నాయి. ఈ ప్రాంతానికి ఈ ప్రాంత ప్రజలే కాకుండా సుదూర ప్రాంతాల నుంచి, ఒరిస్సా నుంచి, అలాగే అమెరికా నుంచి కూడా నిజరూప దర్శనానికి, ఈ నవరాత్రుల్లో జరిగేటువంటి వినోద కార్యక్రమాలకి, జరిగేటువంటి అర్చనా కార్యక్రమాలకి రావడం ఆనవాయితీ. కాబట్టి ప్రతి ఒక్కరూ అమ్మవారికి జరిగేటువంటి అర్చనా కార్యక్రమాల్లో, అన్నదాన కార్యక్రమాల్లో, వినోద కార్యక్రమాల్లో, సేవా కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ పాల్గొని తిలకించి తరించవలసిందిగా కోరుకుంటూ ఆలయ ప్రధాన అర్చకుడు దార్లపూడి లక్ష్మీప్రసాద్ శర్మ, కోటదుర్గమ్మవారి దేవస్థానం, పాలకొండ.